వైకాపా హయాంలో భారీగా లబ్ధి పొందినట్లు అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ ప్రధాన కార్యాలయం కర్మాగారంలో ఆదాయ పన్ను శాఖ అధికారులు వరుసగా రెండు రోజుల పాటు తనిఖీలు నిర్వహించారు. తెలంగాణ నుంచి రెండు బస్సులు, ఇన్నోవా వాహనాల్లో వచ్చిన దాదాపు యాభై మంది అధికారులు బృందాలుగా విడిపోయి కడపలో సోదాలు నిర్వహించారు. షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ కార్యాలయంలో సీఆర్పీఎఫ్ బలగాల బందోబస్తు మధ్య ఐటీ అధికారులు దాడులు చేశారు. పలు రికార్డులను పరిశీలించారు. ఇదే సమయంలో కడప ద్వారకానగర్లో కంపెనీ యజమాని విశ్వేశ్వర్రెడ్డి సోదరుడైన చిన్నపిల్లల వైద్యుడు కరుణాకర్ రెడ్డి ఆసుపత్రి ఇంట్లోనూ సోదాలు జరిపారు. కడప కోఆపరేటివ్ కాలనీలోని కీర్తి రెసిడెన్సీలోని బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు చేశారు. కడపలోని కర్మాగారంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రాన్స్ఫార్మర్లు, ఇతర ఉపకరణాలు తయారు చేస్తున్నారు. వీటికి అవసరమైన ముడిసరుకు అమ్మకాలు, కొనుగోలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పన్నులు సక్రమంగా చెల్లించలేదనే ఆరోపణలతో ఐటీ శాఖ దాడులు చేసినట్లు తెలుస్తోంది. నగరంలోని రిమ్స్ సమీపంలోని కోట్ల రూపాయల విలువైన యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని జగన్ ప్రభుత్వం ఇటీవలే ఈ కంపెనీకి కట్టబెట్టింది. వేల కోట్ల రూపాయల విలువైన అనేక భారీ ప్రాజెక్టులతో పాటు వ్యవసాయ విద్యుత్ సర్వీసులకు స్మార్ట్ మీటర్లు సమకూర్చే పనులను అప్పగించింది. ఈ నేపథ్యంలోనే ఐటీ శాఖ అధికారులు కంపెనీకి సంబంధించిన అన్ని ఆర్థిక లావాదేవీలను పరిశీలించారు. పలు కీలక రికార్డులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. వరుసగా రెండు రోజుల పాటు షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ కంపెనీలో ఐటీ శాఖ దాడులు కొనసాగిస్తున్న క్రమంలో కంపెనీ సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించారు. పారిశ్రామిక వాడలో ఉన్న కంపెనీ పరిసర ప్రాంతాల్లోకి ఎవరినీ అనుమతించకుండా ఆంక్షలు విధించారు. ప్రధాన కార్యాలయం వద్ద సీఆర్పీఎఫ్ పోలీస్ బలగాలు ఉన్నప్పటికీ అటువైపు ఎవరు సంచరించినా, నిల్చున్నా బెదిరింపులకు పాల్పడ్డారు. మీడియాను వెనక్కి పంపించారు. ఎవరూ ఫోటోలు, వీడియోలు తీయకుండా అడ్డుకున్నారు. కడపలోని మూడు ప్రాంతాల్లో రెండో రోజు రాత్రి వరకు ఐటీ సోదాలు కొనసాగాయి. ఇవాళ కూడా కొనసాగించే వీలుందని సమాచారం.